నారా Lokesh మీద నమ్మకం పెరుగుతోంది రోజు రోజుకి ప్రజలకి. నారా Lokesh గారికి తమ సమస్య చెప్పుకుంటే పరిష్కారం అవుతోంది అనే ఆశ, నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తున్నారు, మంగళగిరి వస్తున్నారు, పార్టీ ఆఫీస్కి చేరుకుంటున్నారు, నారా Lokesh గారిని కలుసుకోవాలనుకుంటున్నారు. Lokesh గారు కూడా ఈ మధ్యకాలంలో కాస్తంత ఈ ప్రజా దర్బార్ అనే కార్యక్రమం మొదట్లో బాగా నిర్వహించారు. ఈ మధ్యన కాస్తంత గ్యాప్ వచ్చినట్టుంది. మళ్ళీ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఒక్కసారిగా భారీగా అయితే క్యూ కట్టారు జనం, కిలోమీటర్ల మేర క్యూ కట్టారట జనం. నారా Lokesh గారు కూడా అంతే ఓపికగా వాళ్ళ సమస్యలు వినే ప్రయత్నం చేశారు. చాలామంది పెట్టుకున్న అర్జీలు కూడా స్వీకరించారు. సమస్యలు పరిష్కరిస్తారు అనే ఒక హామీ. వాస్తవానికి మొన్నటి వరకు ఇక్కడ Janasena ఆఫీస్ ముందు ఉండేది క్యూ, అక్కడ కూడా ప్రజావాణి అనేది నిర్వహించారు. ఇప్పుడు కూడా అక్కడ క్యూలు ఉంటాయి. అంటే ఈ ప్రతి ఒక్కరు ప్రజలు ఆ నాయకులు నమ్ముతారు. అందులో ఇక్కడ ఏంటంటే యువ నాయకులు నమ్ముతున్నారు అనేది బాగా బలంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి గారు పెట్టినా ఇలాంటి ప్రజా దర్బార్ లాంటివి పెడితే జనం వస్తారు. ఎందుకంటే ఆ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు స్పందన అనే కార్యక్రమం, కాకపోతే అది జిల్లా కలెక్టరేట్లో పెట్టారు. ఇప్పటికే ఉంటాయి గ్రీవెన్సెల్స్ అని. కాకపోతే అక్కడ కలెక్టర్లకి అర్జీలు ఇవ్వడం వేరు, నేరుగా నాయకులకి అర్జీలు ఇవ్వడం వేరు కదా. సో అది నమ్మకం అనేది పెంచుతుంది ప్రజల్లో. ఇప్పుడు నారా Lokesh గారిని స్వయంగా కలిసి మా సమస్య ఇది అంటే ఆయన గనక మనసుకు అత్తుకుంటే ఆ సమస్య పరిష్కరించాలనుకుంటే స్పాట్లో అయిపోద్ది. అక్కడ వెంటనే అక్కడ అధికారులను పిలుస్తారు, ఈ సమస్య ఏదో నాకు ఇమీడియట్గా క్లియర్ చేసి మళ్ళీ నాకు చెప్పండి అంటారు. అంటే అక్కడ అయిపోయినట్టే ఇంకా అలా చెప్తే కనుక. అలాగే ఆశపడి చాలామంది వస్తారు. Lokesh గారు తలుచుకుంటే లేదంటే Pawan కళ్యాణ్ తలుచుకుంటే అయిపోతుంది అనేది. అయితే ఇప్పుడు నారా Lokesh గారి మీద నమ్మకం పెరుగుతోంది. అందుకే ఈ భారీ క్యూ బారులు కడుతున్నారు ఆయన ప్రజా దర్బార్లో ఆయన కలవడానికి. అంటే చినబాబుకి చినబాబు మీద ఏ స్థాయి నమ్మకం పెరుగుతోంది అనేది ఆ పార్టీ నేతలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.